Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మూడు లక్షల మందికి అయితే నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయలు మనకి విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే కొత్తగా అప్లై చేసిన వాళ్ళకైతే ఏ రోజున వస్తుందో దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా మాట్లాడడం అయితే జరిగిందండి సీతక్క గారు. సో మొత్తానికి ఆసరా పెన్షన్ గురించి అవేంటో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కొత్తగా అప్లై చేసే వాళ్ళకైతే మంచి అవకాశం అయితే ఉంది. ఎలా అప్లై చేసుకోవాలని నేనైతే మీకైతే చెప్తాను. ఇది అర్హత ఏంటో మనమైతే తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. సో ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఇరవై ఆరో తారీఖు గురువారం రోజు మన తెలంగాణలో మూడు లక్షల మందికి పెన్షన్ ఏ రోజున వస్తుందో మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ ఈ విషయాలు ఏంటో మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం చూడండి. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు మూడు లక్షల మందికి వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చేసి డబ్బులు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. సో గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆసరా పెన్షన్ వాటికైతే రద్దు చేస్తూ కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో ఆరు గ్యారంటీ పథకాలు వచ్చేసి ఒక పథకం వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం. ఈ పథకం ద్వారా మూడు లక్షల మందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి అందులో ఉన్న వారికి అయితే క్యాన్సిల్ చేస్తూ ఈసారి ఈ పోర్టల్లో వచ్చేసి మనకైతే పేరు అనేది నమోదు చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీన్ని ఒకసారి మళ్ళీ రీవెరిఫై అయితే చేసుకుంటారట. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో లంచాలకి అలవాటు పడి కొంతమందికి అయితే ఫేక్ ఆసరా పెన్షన్ అనేది కల్పించడం అయితే జరిగిందంట. దానితో ప్రభుత్వ సొమ్ము ఇలా వృధా వెళ్ళిందని ఈ సాంగ్రే కాంగ్రెస్ నేతలు అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి గతంలో కూడా కొన్ని వరకు క్యాన్సిల్ అయితే చేశారు పెన్షన్స్. ఇంకా వెరిఫై చేసుకున్న తర్వాత ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు వాళ్ళని అయితే క్యాన్సిల్ చేస్తూ వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఈ నెల జనవరి ఆరో తారీఖు రోజున వచ్చేసి మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. కాబట్టి మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఈసారి వచ్చేసి మీరు ఆరో తారీఖు రోజున మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకుని మీరైతే తీసుకోవచ్చు. అలాగే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఇప్పుడైతే కాదండి మీకు. సో జనవరి నెల నుంచి మొత్తం ఫ్రెష్గా అయితే అప్లై అయితే అవుతాయి కాబట్టి అప్పుడైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.